Education here at Sun can be an excellent choice for any students.
Biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే. కొందరైతే గుమగుమలాడే biryani ని లొట్టలేసుకుని మరీ లాగించేస్తుంటారు. biryani టేస్టీగా ఉంది అనుకోండి, దానికోసం ఎంత దూరమైనా పరుగులు తీస్తుంటారు. కానీ పరిస్థితి ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఏదైనా రెస్టారెంట్లో biryani తినాలంటే కాస్త ఆలోచించాల్సి వస్తోంది. ఎందుకంటే నెలల తరబడి చేస్తున్న ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో ఊహించని దృశ్యాలు వెలుగు చూస్తున్నాయి. కుళ్ళిపోయిన biryani, బొద్దింకలు నిండిన ఆహార పదార్థాలను వడ్డిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వీటి కారణంగానే ప్రజలు biryani తినాలంటే భయపడాల్సి వస్తోంది. అయితే ఈ క్రమంలోనే ఓ చోట biryani లో సేఫ్టీ పిన్ కనిపించింది. వినటానికి కాస్త షాకింగ్గా ఉన్న ఇది నిజం. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. నగరంలోని మణికొండలో నివాసం ఉంటున్న ఓ యువకుడు బయట వెదర్ కూల్గా ఉండడంతో biryani తినాలని అనుకున్నాడు. ఇందుకోసం biryani ఆర్డర్ పెట్టాడు. ఇక కొద్ది నిమిషాల తర్వాత ఆ biryani పార్సల్ కూడా రానే వచ్చింది. డెలివరీ బాయ్ నుంచి biryani పొట్లం తీసుకుని గబగబా ఇంట్లోకి వెళ్ళాడు. అప్పటికి ఆకలితో ఉన్న ఆ యువకుడు వెంటనే ఆ biryani పార్సల్ విప్పి ఓ ప్లేట్లో వేసుకున్నాడు. ఆతృతగా రెండు ముద్దలు తిన్నాడో లేదో ఆ biryani లో ఆడవాళ్లు ధరించే సేఫ్టీ పిన్ కనిపించింది. ఈ దెబ్బతో మనోడు ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి షాక్కి గురయ్యాడు. ఆ సమయంలో అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. కడుపు నిండా వేడివేడి biryani తినాలనే ఆశతో ఆర్డర్ పెడితే ఊహించని విధంగా పిన్ కనిపించడంతో ఆవేశానికి లోనయ్యాడు. ఇక వెంటనే biryani లో ఉన్న ఆ పిన్ను సెల్ ఫోన్లో ఫోటో తీసుకున్నాడు. అనంతరం దాన్ని ఎక్స్లో పోస్ట్ చేశాడు. అయితే దీనిపై హైదరాబాద్ పోలీసులు స్పందించి దీన్ని జీహెచ్ఎంసీకి ట్యాగ్ చేస్తూ సైబరాబాద్ పోలీసులకు వివరాలు పంపాలని పోలీసులు కోరారు. దీంతో ఆ యువకుడు వెంటనే పూర్తి వివరాలు సెండ్ చేస్తూ పోలీసులకు ధన్యవాదాలు తెలిపాడు. అయితే దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్గా మారుతున్నాయి. దీన్ని చూసిన నెటిజన్స్ ఇన్నాళ్ళు బొద్దింకలు, కుళ్ళిన biryani అనుకున్నాం, ఇప్పుడు సేఫ్టీ పిన్నులు కూడా వస్తున్నాయి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా దీనికి కారణమైన రెస్టారెంట్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. చూసారుగా biryani లో ఎలాంటి వస్తువులు వస్తున్నాయో. రుచిగా ఉందని ఎక్కడ పడితే అక్కడ biryani తినకండి. ఒకవేళ తినాలనిపిస్తే మాత్రం అన్నీ గమనించి తినండి. కాదని నోటికి పని చెప్పారనుకోండి, ఇదిగో ఇలాంటి వస్తువులు కడుపులో దాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.